సో నా దగ్గరకు కరీంనగర్ నుంచి శ్రీనివాస్ అనే అబ్బాయి వచ్చాడు. అతను 2010లో 10th class అయిన తర్వాత ఫినాన్షియల్ ఇష్యూస్ వలన చదువుకోలేదు ఒక 5 ఏళ్ళు. 2015లో వాళ్ళ ఊర్లో ఒక టీచర్ అనుకుంటా ఆయన్ని మళ్ళీ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ బిఏ కట్టించాడు. అతని ప్రోద్బలంతో 2018లో అతను బిఏ డిగ్రీ చేతికొచ్చింది. తరువాత ఎవరో ఆయనకి అన్నారు, మీరు IT courses నేర్చుకుని ఐటీలోకి వెళ్తే మంచి జాబ్స్ వస్తాయని. కానీ అతనికి ఉన్నది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ లేదు, తర్వాత ఓన్లీ బిఏ డిగ్రీ ఉంది, అది కూడా ఓపెన్ యూనివర్సిటీలో. తర్వాత 2018 నుంచి కూడా మళ్ళీ గ్యాప్స్ ఉన్నాయి. అతను 2020లో నా దగ్గరికి వచ్చి, సార్ నేను ఏదైనా కోర్సు నేర్చుకుని ఐటీలోకి వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు. నేను డేటా అనలిటిక్స్ కోర్సు నేర్చుకో అని అన్నాను. అతని ఈ మాటకి ఏమన్నాడంటే, సార్ ఇదే మాట నేను అమీర్పేటలో వెళ్ళి, హైదరాబాద్లో వెళ్ళి చాలా ఇన్స్టిట్యూట్లోకి వెళ్తే అసలు వాళ్ళు ఎస్ అని కూడా చెప్పలేదు. ఫస్ట్ జాబ్ వస్తుందో రాదో secondary, you are not eligible for any course, ఎందుకంటే నీ క్వాలిఫికేషన్ సరిగ్గా లేదు, ఎడ్యుకేషన్ గ్యాప్స్ ఉన్నాయి అని నన్ను తింపు పంపేశారు తప్పించి ఎవరు కనీసం కోర్సు నేర్చుకున్న మాట కూడా చెప్పలేదు. సార్ మీరే the first person at least yes చెప్పింది కోర్సు నేర్చుకోవడానికంటే. నేను అతనికి 2020లో డేటా అనలిటిక్స్ నేర్పడం జరిగింది. 6 months టైంలోనే డేటా అనలిటిక్స్గా అతను ఒక కంపెనీలో జాయిన్ అవడం జరిగింది. I think 8-10 లక్షల శాలరీ ప్యాకేజ్ కూడా వచ్చింది. ఈరోజు బెంగళూరులో డేటా ఇంజనీర్గా 18 లక్షల నుంచి 20 లక్షల శాలరీ ప్యాకేజీలో ఉన్నాడు. అంటే ఈ రోజుల్లో మనకి ఏమిటి ఆపింది అంటే నథింగ్. ఓన్లీ మీరు అనుకుంటే, నేను ఇది చేయలేను అనుకుంటే మీరు చేయకుండా ఆగిపోతారు. అంతేగాని నేను ఎట్లాగైనా చేస్తాను అనుకుంటే శ్రీనివాస్ లాగానే మీరు కూడా you can become a data analyst or a data engineer. మీకు ఇలాంటి సక్సెస్ స్టోరీస్ ఇంకా కావాలనుకుంటే గో ఆన్లైన్ ట్రైనింగ్స్తో మాట్లాడండి. ఇంకా మీ భవిష్యత్తుని బాగా పునాదులు వేసుకొని ముందుకు నడిపించండి. Thank you guys.